గణేశుడి ఆలయాలు మన దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో ఉన్నాయి. అయితే ఏ ఆలయంలోనైనా సరే గణపయ్య రూపం ఏనుగు తల, మానవ శరీరంతో ఉండటం చూస్తాము. అయితే ఒకే ఒక గణపతి ఆలయంలో మాత్రం గణపయ్య మానవ రూపంలో దర్శనమిస్తాడు. ఆ ఆలయం తమిళనాడులోని తిరువారూరు జిల్లాలో ఉంది. అది వినాయక ఆలయంలో నరుడిగా గణపయ్య దర్శనమిస్తాడు. దీంతో ఈ దేవాలయం చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ గణపయ్యను దర్శించుకోవడానికి సుదూర ప్రాంతాల నుండి భక్తులు ఈ ఆలయానికి వస్తుంటారు. పూర్వీకుల ఆత్మకు శాంతి కలగాలని ప్రజలు కూడా ఆలయంలో పూజలు చేస్తారు. పురాణాల ప్రకారము శివుడి కోపంతో బాలుడి శరీరం నుండి తలను వేరు చేశాడు. దీని తర్వాత వినాయకుడికి ఏనుగు ముఖంతో జీవం పోశాడు. అప్పటి నుండి ప్రతి ఆలయంలో ఈ గజాననుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అయితే తమిళనాడులోని తిరువారూరులో అది వినాయక ఆలయంలో గణపతి ముఖం మనిషిలా దర్శనమిస్తుంది. దీనికి కారణం ఏమిటంటే పార్వతీదేవి ప్రాణం పోసిన బాలుడి ముఖాన్ని శివుడు వేరు చేయక ముందు నిర్మించిన మందిరమని స్థల పురాణం చెప్తుంది. ఈ కారణంగా గణపతి నరుడి రూపంలోనే ఇక్కడ పూజింపబడుతున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.